ప్రత్యేక తెలంగాణ కోసం kcr చేసిన పోరాటంలో ఆయన నిరాహార దీక్ష ఒక ప్రధాన మలుపు. తన ప్రాణాలకు తెగించి మలిదశ ఉద్యమానికి ప్రాణప్రతిష్ఠ చేశారాయన. kcr నిరాహార దీక్షని 2009 నవంబర్ 29న మొదలుపెట్టారు. తెలంగాణ ఉద్యమానికి ఊపిరిగా నిలిచిన kcr నిరాహార దీక్షని ప్రారంభించిన ఈ రోజుని బీఆర్ఎస్ పార్టీ దీక్షా దివస్గా నిర్వహిస్తోంది. 33 జిల్లాల్లోని బీఆర్ఎస్ కార్యాలయాల్లో దీక్షా దివస్ని నిర్వహిస్తున్నారు. తెలంగాణ ప్రజల కలలను నిజం చేసేందుకు, వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టేందుకు, తెలంగాణకు తనదైన ఉనికిని తెచ్చేందుకు kcr చేసిన అనితర సాధ్యమైన పోరాటంలో నిరాహార దీక్షకు మరింత ప్రత్యేక స్థానం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆయనకు అండగా నిలిచి మేము సైతం అంటూ పోరుబాట పట్టారు. రాష్ట్రంలోని ప్రజలందరూ తమదైన శైలిలో kcr దీక్షకు మద్దతుగా నిలిచారు.
ఏ జైల్లో పెట్టినా ఎక్కడ పెట్టినా మంచి నీళ్లు కూడా తీసుకోకుండా ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తా అని చెప్పి kcr గారు కూడా ప్రకటించారు.
kcr దీక్షని ముగించిన డిసెంబర్ 9వ తేదీని గుర్తు చేసే విధంగా ఆయన దీక్ష చేసిన నిమ్స్ ఆసుపత్రిలో అన్నదానం, పళ్లను పంచిపెట్టడం తదితర కార్యక్రమాలను నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ తలపెట్టింది. నవంబర్ 29 నుండి డిసెంబర్ 9 వరకు దీక్షా దివస్ కార్యక్రమాలను నిర్వహించనున్నారు. 2009లో ఇదే రోజున kcr తెలంగాణ వచ్చుడో kcr సచ్చుడో అనే నినాదంతో సిద్దిపేట సమీపంలోని రంగధాంపల్లి వద్ద ఆమరణ నిరాహార దీక్షని చేయాలనే నిర్ణయం తీసుకున్నారు. ఇందుకోసం కరీంనగర్ నుండి బయలుదేరగా ఆయన్ను అలుగునూరు దగ్గర అరెస్ట్ చేశారు. అనంతరం ఆయన్ను ఖమ్మం సబ్ జైలుకు తీసుకుని వెళ్లగా అక్కడ 4 రోజులు, నిమ్స్ ఆసుపత్రిలో 7 రోజులు, మొత్తం 11 రోజుల పాటు దీక్ష చేశారు. డిసెంబర్ 9న రాత్రి 11:30 గంటలకు నాటి కేంద్ర హోంశాఖ మంత్రి చిదంబరం ప్రత్యేక తెలంగాణ ఇస్తున్నట్టుగా ప్రకటన చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధన సాకారం అయ్యే వరకు తన పోరుని కొనసాగించిన kcr తెలంగాణ జాతిపిత అనే పేరుని తెచ్చుకున్నారు. తెలంగాణ రాష్ట్రం కావాలనే ఆకాంక్ష దశాబ్దాల కాలం నుండే ప్రజల్లో ఉన్నప్పటికీ అందుకోసం పటిష్టమైన ఉద్యమాన్ని నిర్మించి బలమైన నాయకత్వాన్ని అందించింది మాత్రం కేసీఆరే. తెలంగాణని సాధించగలమనే నమ్మకాన్ని ప్రజల్లో నింపగలిగారాయన. ప్రత్యేక రాష్ట్ర అవసరాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చేయగలిగారు. తెలంగాణ ప్రజల సమస్యలపై అవగాహన, వారి ఆశలను నిజం చేసి వారి జీవితాలకు కొత్త వెలుగులు తేవాలనే ఆకాంక్షలతో ముందుకు వెళ్లారు.
2001లో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని నెలకొల్పి తెలంగాణను సాధించి 2014 జూన్ 2న తొలి తెలంగాణ ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేశారు. ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్ష నేతగా kcr బాధ్యతలు నిర్వర్తిస్తుండగా ఆయన ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజల తరఫున నిలబడి వారి సమస్యలపై గళమెత్తుతోంది. అందులో భాగంగానే నేడు తెలంగాణ దీక్షా దివస్ కార్యక్రమాలను నిర్వహిస్తోంది.